శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ వారు హాజరయ్యారు. వారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవ శాసనసభ్యులు వారిని కోరుతున్నామండి.
मनोबुद्ध्यहङ्कारचित्तानि नाहं न च श्रोत्रजिह्वे न च घ्राणनेत्रे न च व्योमभूमिर्न तेजो न वायुः।
బద్ధ పద్మాసన,
चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहं चिदानन्दरूपः शिवोऽहं शिवोऽहं।
రాజకపోత, పశ్చిమోత్తానాసన, చతురంగ దండాసన, సాష్టాంగ నమస్కార, భుజంగాసన, పర్వతాసన, అశ్వ సంచలన, పాదహస్త, హస్త ఉత్థాన, ప్రణామ, వృక్షాసన, చక్రాసన,
न मे द्वेषरागौ न मे लोभमोहौ मदो नैव मे नैव मात्सर्यभावः।
వీల్ పోస్చర్, హలాసన,
न धर्मो न चार्थो न कामो न मोक्षः चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदा।
పద్మ సర్వాంగాసన. దేవా భాగం యథా.
నెమ్మదిగా గాలి విడుస్తూ ముందుకు శిరస్సును వంచి గడ్డాన్ని కంఠం దగ్గర చెవి భుజానికి తాకించండి. కుడివైపు సెంటర్ వస్తూ గాలి back to back neck rotation చేయండి. Very good. So ఇక్కడ వెనకాల హైపోథలామస్ గ్లాండ్, ఎదర థైరాయిడ్ గ్లాండ్. మరలా సెంటర్కి వచ్చి శ్వాస తీసుకోండి. మరలా సేమ్ అదే ప్యాటర్న్. రెండు చేతులు ఆకాశంలో నమస్కార ముద్రలో పెట్టి జబ్బలు చెవికి తాకిస్తూ అలాగా మీ శరీరాన్ని మీరు సమన్వయం చేసుకుంటూ నిలబెట్టగలగాలి. పక్క వారిని చూడ లెందీగా చేయాల్సిన అవసరం లేదు. స్మూత్.
సార్, గౌరవ శాసనసభ్యులు గారి చేతుల మీదుగా చిరు సత్కారం సత్కారం జరుగుతుందండి. అలాగే.
ఉండాలంటే యోగాని చేయాలి. మెడిసిన్స్ కంటే కూడా దీంట్లో ఎక్కువ రిలీఫ్ ఉంది, మెడిసిన్ వల్ల సైడ్ ఎఫెక్ట్ ఉంది. కాబట్టి అందరినీ యోగాకి డైవర్ట్ చేసి ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా గౌరవ ప్రధానమంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ యోగా అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉన్నాయి. మరి ఈ కార్యక్రమానికి తాడేపల్లి పట్టణం నుంచి పెద్ద ఎత్తున విచ్చేసిన మీ అందరూ కూడా మరి యోగా డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank.